Welcome to Channel5News.
ఈ రోజున పరిపాలించాల్సిన కావలి వ్యక్తులు కాకుండా ఈరోజు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు వచ్చి కావలిలో ప్రెస్ మీట్లు పెడుతూ కావలి ప్రజానికాన్ని భయాందోళనకు గురి చేస్తూ కావలి ప్రజల్లో శాంతినిగా ఉండాలని నివసించేటువంటి ప్రజల్లో అనైక్యత ఏర్పాటు చేస్తున్నటువంటి దాన్ని ప్రజలైన విజ్ఞులైన మీరు ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా ప్రజానీకానికి కూడా తెలియజేస్తున్నా. గత 5 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా కావలి ప్రజలు, జిల్లా ప్రజలు నిశితంగా పరిశీలిస్తున్నారు. నా జీవితంలో పోలీసు కేసు లేని వ్యక్తిని నేను. ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 2014లో 7 మంది చనిపోతే ఎక్సైజ్ వాళ్ళు 7 కేసులు కట్టి ఈరోజు పోలీస్ స్టేషన్లో అదేవిధంగా కోర్టులో నడుస్తున్నాయి. మరలా ఇప్పటికి ఇంకొక 5 కేసులు ఉన్నాయి అతని పైన. ఇంకొక ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి 2014లో స్పిరిట్ కేసులో 4 కేసులతో పాటు ఇప్పుడు ఇంకొక 12 కేసులు కలిపి 16 కేసుల్లో ముద్దాయిలు. ఏ కేసులో సంబంధం లేని నన్ను క్రిమినల్ కేసుల్లో ముద్దాయిలైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒకవైపు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఒకవైపు నిరంతరం అక్రమ ఆస్తుల్ని సంపాదించుకొని ఈరోజు కావలి నెల్లూరు నడిబొడ్డున ఏ ఒక్క పర్మిషన్లు లేకుండానే మున్సిపాలిటీలకి పన్నులు ఎగ్గొట్టే చంద్రశేఖర్ రెడ్డి ఒకవైపు నన్ను విమర్శిస్తున్నారు. నేను ఇప్పటి వరకు కూడా చాలా సర్దుకొని కావలి ప్రజల కోసం, కావలి శాంతి ఉన్నటువంటి కావలిలో ఎక్కడ కూడా విఘాతం జరగకూడదని నేను శాంతిగా ఈరోజు కూడా పోతున్నా. నిన్నటి రోజున కావలికి వారు మళ్ళా 100 కార్లతో కావలికి దాడి చేస్తుంటే కావలిని రక్షించాల్సిన బాధ్యత నాకు లేదా అని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఎవరు వాళ్ళకి కావలికి వచ్చే అధికారం ఎక్కడ ఎవరు ఇచ్చారని అడుగుతున్నా. ప్రతాప్ కుమార్ రెడ్డి పరామర్శించాలంటే అతన్ని జైల్లో పెడితే పరామర్శించడానికి రావడంలో ఒక పద్ధతి ఉంది. ఆయన్ని వీళ్ళే దాచిపెట్టి మేము కావలికి పరామర్శించడానికి వస్తున్నాం అంటున్నారు. పరామర్శించడానికి కావలిలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఏమన్నా ఎక్కడన్నా దాచిపెట్టున్నారా దయించి చెప్పమని ఈరోజు చంద్రశేఖర్ రెడ్డిని, అదేవిధంగా ఈ రోజున కాకాని గోవర్ధన్ రెడ్డిని అడుగుతున్నా. ఎవరిని పరామర్శించడానికి కావలికి వస్తారు? వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉండేది బెంగళూరు. కాబట్టి పరామర్శకు పోదలుచుకుంటే బెంగళూరు పోవాలి తప్ప కావలిలో లేని ప్రతాప్ రెడ్డిని ఎక్కడ పరామర్శిస్తారు? ఎవరిని పరామర్శిస్తారు? కావలి రౌడీలను పరామర్శిస్తారా, లేక గంజాయి అమ్ముకున్న పరామర్శిస్తారా? ఎవరిని పరామర్శించడానికి రావాలనుకుంటున్నారో ఆ పరామర్శకు వచ్చే క్రమంలో 100 కార్లు అవసరమైందో ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం కాకాని గోవర్ధన్ రెడ్డికి ఉంది. నా క్వారీ సంగతి చూసేటప్పుడు 10 ఏళ్ళు పనిచేసినటువంటి కావలి నియోజకవర్గంలో నేను ఆయన ఇద్దరు ఉండేది కావలి నియోజకవర్గం. ఆయన కట్టిన కాలేజీల్లో అవినీతి కాడి నుంచి ఇద్దరం లెక్కలేసుకుంటూ పోదాం. ఆఖరిలో నా క్వారీకి రా, నేను తీసుకుపోతాను, నా కాగితాలన్నీ చూపిస్తానని చెప్పా. దాన్ని సచ్చోడువైన నువ్వు దాన్ని ప్రూఫ్ చేసుకోలేక, దానికి జవాబు చెప్పలేక నువ్వు రావడానికి 100 మంది 100 కార్లు కావాలా? నాకు ఫోన్ చేస్తే నేనే పిలుస్తా నిన్ను, రా నేను చూపిస్తా. అయితే కడనూతల్లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలతో స్టార్ట్ చేద్దాం. ఇద్దరిని పరీక్షించు, ప్రతాప్ కుమార్ రెడ్డిని పరీక్షించు, కావ్యకృష్ణారెడ్డిని పరీక్షించు. నువ్వుడు నన్ను పరీక్షించడానికి నీకు ఏం అధికారం ఉంటే నన్ను నా క్వారీలోకి వస్తావు? ముందు నీ ఇంట గెలువు, నీ మిత్రుడు కాలేజీల సంగతి చూద్దాం, నీ మిత్రుడు స్కూల్స్ సంగతి చూద్దాం, నీ మిత్రుడు ఇంటి సంగతి చూద్దాం, నీ మిత్రుడు కళ్యాణ మండపం సంగతి చూద్దాం, నీ మిత్రుడు ఇటీవల దొంగతనంగా ఒక బ్రాహ్మిన్సుల దగ్గర ఆస్తులను కొట్టేసి మున్సిపాలిటీకి ట్యాక్సులు కట్టుకొట్టి ఎగ్గొట్టినటువంటి ఇంకొక ఆస్తులు కూడా చూద్దాం. దేవుడు మాన్యాన్ని ఆక్రమించిన ఆస్తులు కూడా పరిశీలించిన తర్వాత నేను నా క్వారీకి యథేచ్ఛగా నీకు ధైర్యం ఉంటే, నీ జగన్ నిన్ను అనుమానించనంటే నా కారులో ఎక్కించుకొని నిన్ను నేను అన్నవరం తీసుకుపోయి నా క్వారీ చూపిస్తానైనా. చూస్తా చూస్తానంటే ఇప్పి చూపించడానికి వద్దు, అన్నవరంలో నా క్వారీ రెడీగా ఉంది నాయన, మేము చూపించడానికి సిద్ధంగానే ఉన్నాం, దాంట్లో ఎటువంటి తగ్గే ప్రసక్తే లేదు నాయన. నీ గవర్నమెంట్లోనే నీ గవర్నమెంటే నాకు ఇచ్చినటువంటి ఆర్డర్లతో సహా నీకు చూపించేదానికి, నా ఫైల్ జిప్పు ఓడదీసి చూపించేదానికి నేను సిద్ధంగా ఉన్నాను నాయన, ఎటువంటి ఇబ్బందులు లేవు. ముందు నేను చెప్పిన దానికి నువ్వు సమాధానం చెప్పి నువ్వు రానాయన. నువ్వు ఎస్వీ రంగారావు మించిన నాయకుడు నాయన, నువ్వు ఎస్వీ రంగారావు మించిన నటనలో పునికి పుచ్చుకున్న నువ్వు ఇన్ని దొంగ కేసులు కట్టుకున్న దొంగ లక్షణాలు కాక ఏముంటాయి నాయన? ఈరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి పోలీసులకి నేను చెప్పుకోలే, నువ్వు ఫోన్ చేసుకున్నావు, నేను కావలకపోతున్నా, నన్ను హౌస్ అరెస్ట్ చేయి, నేను కావలకపోతున్నా హౌస్ అరెస్ట్ చేయి. నువ్వు రావాలనుకుంటే వాట్సాప్లో పెట్టుకోవడం ఎందుకు నాయన? నువ్వు యథేచ్ఛగా రావచ్చుగా. 100 కారులో వస్తున్నా, 100 కారులో వస్తున్నా, 100 కారులో వస్తున్నా, నన్ను హౌస్ అరెస్ట్ చేయండి, నన్ను హౌస్ అరెస్ట్ చేయండి. నువ్వు ఫోన్లు చేస్తే నేనే ఎస్పీకి చెప్పా, పంపండి అతన్ని, పంపండి అతన్ని పిలిచాను ఆయన. ఇప్పుడు కూడా పిలుస్తున్నా, వస్తావా? నీకు ఆ ధైర్యం ఉందా? నువ్వు రా, వస్తూ కడనూతలు చెప్పు, టైం నువ్వు ఫిక్స్ చేయి, లేదా నేను ఫిక్స్ చేస్తా. కడనూతల్లో ఇంజనీరింగ్ కాలేజీలో కూర్చుందాం నాయన, అక్కడ పరిశీలించి నీకు భోజనాలు కూడా కావాలో పెడతా, నీకు అన్నీ పెడతా నాయనా. నీకు చిప్పకూడు పోలీస్ స్టేషన్లో జైల్లో ఏం పెట్టారో నాకు తెలియదు, కానీ నీకు నచ్చిన ఫుడ్ పెట్టి నిన్ను అన్నవరం క్వారీకి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉందా నాయన. నువ్వు ముందు నీ శిష్యుడు, నీ ఫ్రెండు, నీ లిక్కర్ క్లాస్మేట్, కేసుల క్లాస్మేట్, నీలాగా ఇప్పుడు తొందరలో జైలుకి పోయే క్లాస్మేట్ అయినా నీ ప్రతాప్ కుమార్ రెడ్డి యొక్క అవినీతి భోగతాన్ని కూడా నువ్వు చూస్తే అప్పుడు నా దానికి అతను అవినీతిపరుడు నాయన, నేను నీతిపరుడిని. ముందు నీతిపరుడు జోలికి ఎందుకు, ముందు అవినీతిపరుడైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆస్తులన్నింటినీ పరిశీలించిన తర్వాత రెడీగా మేము పెట్టుకోనున్న అన్నవరం క్వారీలో నువ్వు వస్తే నీకు చూపించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నా. గురిగింజ కిరణ ఎంత నలుపు ఉందో నీ వెనక అంత బొక్కలు ఉన్నాయి, ముందు వాటిని కడుక్కో. నువ్వు వచ్చి కావలిలో వచ్చి పునీతుడైన కావ్య కృష్ణారెడ్డిని నువ్వు కడగాల్సిన అవసరం లేదు. కావలి ప్రజలు నన్ను కడిగి ఆనిముత్యంలాగా తయారు చేశారు. ఈరోజు నిజాయితీకి మారుపేరుగా, అవినీతికి దూరంగా ఈరోజు ఉన్న నిప్పు లాంటి కావ్య కృష్ణారెడ్డి గురించి నువ్వేమి మాట్లాడబల్లే. నీ గురించి ముందు నువ్వు ప్రక్షాళన చేసుకున్న ఆయన నీ యొక్క ఆస్తులు ఎలా పెరిగినాయి అన్నీ ఉన్నాయి. నువ్వంటూ నా జోలికి స్టార్ట్ చేస్తే కృష్ణపట్నం పోర్టు దగ్గర టోల్ గేట్ కానించి ప్రభుత్వం పోయే రోజున రేత్రిపూట దొంగ సంతకాలు పెట్టించుకొని భూములు కొట్టేసిన కాడి అన్ని భోగాతాలు బయటికి తీయడానికి సిద్ధంగా ఉన్నా. కానీ నువ్వు పరిధి దాటి కావలికి వస్తే కావలి నీకు బుద్ధి చెప్పడానికి ఎప్పుడు కూడా స్వాగతిస్తానే ఉంది. కాబట్టి ఇంకొకసారి నా గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడు. నువ్వా దొంగతనం నీదే, మనుషులు చంపింది నువ్వే, మానభంగాలు నీయే, ఉండాల్సిన అవలక్షణాలు నువ్వు. ఆఖరికి నువ్వు మంత్రి అయ్యేటప్పుడు కోర్టులో దొంగోళ్ళలాగా ముసుగేసుకోపోయి కోర్టులో కొన్ని వందల కేసులకు సంబంధించిన సెల్ ఫోన్లు ఉన్నాయి, వందల కేసులకు సంబంధించిన ఫైల్స్ ఉంటే ఎక్కడ ఏ రూములోకి పోతే నీ ఫైల్ ఉంటుంది. ఎతికి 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 ఆఖరి నీ ఫైలే దొంగతనం చేసుకొని దొంగల మీద నెట్టిన దొంగతన బుద్ధులు నువ్వు నా గురించి మాట్లాడతావా? నీకు ఏ అధికారం ఉంది? నీకేం మాట్లాడడానికి? కాబట్టి నీది నువ్వు చూసుకుంటే బాగుంటుంది. నీ ప్రతాప్ రెడ్డి బెయిల్ మీద వచ్చినప్పుడు రానాయన, నువ్వు ఆయన ఇద్దరు పోదాం, ఆయన కూడా తీసుకురా. ప్రతి దాంట్లో నేను నీ మిత్రుడు అవినీతి చూపించకపోతే నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధం అవుతా. మీరు ఇద్దరు కూడా నా కాళ్ళు పట్టుకుని మేము రాజకీయాలు వదిలేస్తామని మీరు చెప్పగల దమ్ము మీకు ఉందా అని కూడా అడుగుతున్నా. మీరా నన్ను మాట్లాడేది? అయ్యా చంద్రశేఖర రెడ్డి గారు, నిన్ను ఎమ్మెల్సీగా ప్రజలు గెలిపించుకొని ఎడ్యుకేషన్ సంస్థలకి, అదేవిధంగా లెక్చరర్ టీచర్స్కి సంబంధించి గ్రాడ్యుయేట్ విద్యార్థులు అందరూ కలిసి ఓట్లేశారు నాయన.
నువ్వు చదువుల తల్లికి ప్రతినిధిగా పనిచేసేటువంటి వ్యక్తి కొంచెం సంస్కారంగా మాట్లాడితే చాలా బాగుంటుంది. నీ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏ స్టేజ్లో ఉన్నాయో నీకు తెలియదు నాయన. ఇంకొకరి జీవితాల్లో ఏలు పెట్టే ముందు నీ జీవితం ఏందో, నీ కథ ఏందో, నీ ఆస్తుల విషయాలేందో, నీ కాలేజీలో జరిగిన ఆడపిల్లల మానభంగాలేందో నీకు గుర్తు మర్చిపోయా నాయన. నువ్వు 10th class పేపర్లు, ఇంటర్మీడియట్ పేపర్లు లీక్ అయిన కేసులో ముద్దాయిలుగా ఉన్న విషయం నువ్వు మర్చిపోయావు నాయన. ఈరోజు నీ దగ్గర ఉన్నటువంటి రౌడీ షీటర్ల చేత నా మీద మాట్లాడేది కాదు, దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు నా గురించి. బతుకు తెరువు కోసం నీ దగ్గర పనిచేసే 15,000 జీతగాళ్ళ చేత కాదు మాట్లాడించడం. ఆ విధంగా మాట్లాడితే నా కావలిలో 2,43,000 మంది నీ గురించి మాట్లాడతారు, 2,43,000 ఓటర్లను మాట్లాడతారు. అది కావలి కావ్యకృష్ణారెడ్డి కెపాసిటీ అని కూడా సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డికి తెలియజేస్తూ, విజ్ఞత గల కావలి ప్రజలారా, ఈరోజు కావలిని ప్రశాంతంగా ఉంచాలని ప్రయత్నం చేస్తున్నా. ఈ ప్రయత్నంలో ఈ రోజున గంజాయి లేకుండా చేశాం, ఎక్కడ వ్యాపారస్తులకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూస్తున్నాం. కానీ కావలికి వచ్చి ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తులు కావలి మీద పడి కావలిని విధ్వంసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయించి అప్రమత్తంగా ఉండండి. ఏ ఒక్క విఘాతం కలగకుండా చూడటానికి కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడూ ఎమ్మెల్యేగా మీకు అండగానే ఉంటాడు. కానీ దొంగల బారి నుంచి కాపాడుకునే క్రమంలో మీరు కూడా నాకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా కావలి ప్రజానికానికి కూడా తెలియజేస్తున్నా. ప్రతాప్ కుమార్ రెడ్డి దగ్గర పనిచేసేటువంటి వేణు ముందు దీన్ని ట్రూ అని నమ్ముతారుగా. అంటే ఇప్పుడు ఇది కూడా బ్లఫా? వీళ్ళు నలుగురు నా మామిడి తోటలోకి వచ్చారు.
దామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి దగ్గర సోషల్ మీడియా పనిచేస్తాను. నన్ను దామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఫోన్ చేసి అన్నవరం క్వారీకి వెళ్ళి డ్రోన్తో విజువల్స్ తీసుకొని రమ్మని చెప్పి నాతో పాటు శ్రావణి, అన్నవరం విలేజ్ శ్రావణి పంపించాడు. అదే టైంలో డ్రోన్కి సంబంధించినటువంటి వ్యక్తి వినోద్ తీసుకొని మేము వచ్చాము. డ్రోన్తో విజువల్స్ అన్ని తీసాము. ఈ డ్రోన్ విజువల్స్ తీసే టైంలో ఎవరైనా కానీ మీకు అడ్డొస్తే కొట్టండి, కత్తులతో అయినా నరకండి అని అన్నారు. అది టాక్ తీసుకొని వచ్చేసి.
ఇప్పుడు వీళ్ళిద్దరిని మేమన్నా కట్టేసినట్టుందా, కొట్టినట్టుందా? వాళ్ళిద్దరు దొరికారు. ఇప్పుడు ఇందాక వీడియో చూపించా, ఆ నలుగురు మా మామిడి తోటలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరు అదే షర్టు, అదే ప్యాంటు, అదే డ్రెస్సు, మళ్ళీ డ్రెస్సులే మార్చాల. ఎప్పుడుదో వాళ్ళలాగా నేను ఏదో బ్లఫ్ చేయటానికి వాళ్ళు ఇద్దరిని మా వాళ్ళు ఏమన్నా కొట్టినట్టు కానీ కట్టేసినట్టు కానీ వీడియోలో మేము కట్టేసి కొట్టి మాట్లాడించినట్టుగానే ఏమైనా ఉందా? మీకేమైనా మగవాళ్ళ ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం. వాళ్ళు చెప్పింది వాళ్ళ వేనే చెప్పింది. మా ప్రతాప్ కుమార్ రెడ్డి వీడియో తీయండి, కత్తులతో పోండి, అడ్డొస్తే నరకండి, అని చెప్పాడు. కాల్ డేటా 19వ తేదీ జరిగిన ఇన్సిడెంట్ రోజు ఆత్మకూరు రాజేష్ గారి కాల్ డేటా ఎన్ని గంటలు పెట్టామంటే 19వ తేదీ 10 గంటల నుంచి, 19వ తేదీ 10 గంటల నుంచి చూడండి. శ్రీకాంత్ ముక్కు ఉదయం 9:45కి, 9:54కి, 9:56కి ఎవరో నాకు ఎవరో తెలియదు సుక్కుమ గాంధీ. శ్రావణ్ కుమార్ ఆయనకి ఫోన్ చేసింది. అంటే స్కెచ్కి పోయే ముందు అందరూ ఒకరొకరు మాట్లాడుకుంది. శ్రావణ్ కుమార్ కంటిన్యూ శ్రావణ్ కుమార్ ఎన్ని గంటల నుంచి? ఉదయం 11 దగ్గర నుంచి, 11 కాడి నుంచి 11 గంటలకి ఒకసారి మీరు ఎన్ని కూడా చూస్తే ఎన్ని సెకండ్లు మాట్లాడే కూడా ఉంది. ఇట్లా కంటిన్యూ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది. ఆ తర్వాత MLA PA Ravikumar, MLA PA Ravikumar ఒక్కసారి చూడండి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు. నెక్స్ట్ పరుసు మాల్యాద్రి 10 గంటలకు ఒకసారి చూసుకోండి వరుసగా. పరుసు మాల్యాద్రి ఎన్నిసార్లు మాట్లాడండి. నెక్స్ట్ చంద్రమౌళి అట ఎవరో, ఐవర్ కృష్ణారెడ్డి, బుస్సారెడ్డి కృష్ణారెడ్డి, ఐవర్ కృష్ణారెడ్డి, బుస్సారెడ్డి కృష్ణారెడ్డి ఎన్ని గంటలకే? 9:45కి ఒకటి, 1:33 ఈ అబ్బాయి చేశాడు బుస్సారెడ్డి కృష్ణారెడ్డికి. మళ్ళీ 1:55కి కృష్ణారెడ్డి చేశాడు ఈయనకి. మళ్ళీ 2:27కి కృష్ణారెడ్డి చేసినాడు. మళ్ళా 3:09కి మళ్ళా ఈ అబ్బాయికి కృష్ణారెడ్డి ఫోన్ చేస్తున్నాడు. ఐవర్ కృష్ణారెడ్డి ఎవరు? ప్రతాప్ రెడ్డి దగ్గర ఉండేవాళ్ళు. అంటే ఇన్సిడెంట్ జరిగిన పుల్లా శ్రీనివాసరెడ్డి, పుల్లా శ్రీనివాసరెడ్డి 4:18 316 సెకండ్లు మాట్లాడినాడు వీళ్ళు. తర్వాత CH Scindia, Boyula Thotapalli, Chandramouli, ex-MLA driver Raja, ex-MLA Pratap Reddy. ఎన్ని గంటలకి ప్రతాప్ రెడ్డి ఫోన్ చేసిందా? 1:28 ప్రతాప్ కుమార్ రెడ్డి ఆత్మకూరు రాజేష్కి ఫోన్ చేసినాడు. ఇంక ఇది దామెర్ల శ్రావణ్ కుమార్కి ప్రతాప్ కుమార్ రెడ్డి డ్రైవరు 10:40కి ఒకసారి, 12:28కి ఒకసారి, 12:55కి ఒకసారి, 5:07కి ఒకసారి, 5:19కి ఒకసారి. ఇంకా ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ 9704851115 నుంచి 10:37 ఒకసారి, 1:18 ఒకసారి, 1:24 ఆయన ఒకసారి. హనీఫ్, ఆత్మకూరు రాజేష్, జర్నలిస్ట్ అనిల్, పుల్లా శ్రీనివాసరెడ్డి, ఎన్టీవీ సురేష్, తర్వాత రామాంజనేయులు, పేర వెంకటేశ్వర్లు, సందు శ్రీనివాసులు, Skylab, Sumanth Kalichetti, team RRR RRR Anil బ్రాకెట్లో అన్నపూర్ణ సీను. వీళ్ళు ఆ ఇన్సిడెంట్ జరిగిన టైంలో వీళ్ళిద్దరితో మాట్లాడినటువంటి కాల్ డేటా. ఇంకా వేణుదైతే కంటిన్యూ ప్రతాప్ రెడ్డి ఎవ్రీ 2 మినిట్స్కి ఒకసారి మాట్లాడు. నా క్రషర్ మీదకి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడైనటువంటి వేణు, సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వ్యక్తి, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి గైడ్ లైన్స్తోనే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన పిఏ రవి ఇద్దరు కూడా సూచనలతో నా క్రషర్ మీదకి ఇద్దరు రౌడీల్ని ఆత్మకూరు రాజేషు, డి శ్రావణ్ కుమార్ అని ఇద్దరు రౌడీ షీటర్లు తీసుకొని, కావల్లో ఎంతోమంది కెమెరామ్యాన్లు ఉన్నారు, ప్రతాప్ రెడ్డికి కూడా కెమెరామ్యాన్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా వేరే ప్రాంతం వ్యక్తిని తీసుకొచ్చి ఒకే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కుర్రవాళ్ళని తీసుకొచ్చి క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పంపించి కారులో ఇంకొక 5 మందిని తోడు పంపించి ఈ రోజున రౌడీల చేత నా క్వారీకి కత్తులతో ఈరోజు నా క్వారీ మీదకి డ్రోన్ కెమెరా పేరుతో కత్తులతో రావాల్సినటువంటి అవసరం ఏముందని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఒక మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ప్రతి ఎవ్రీ 5 నిమిషాలకు ఒకసారి శ్రావణ్ కుమార్కి, ఆత్మకూరు రాజేష్కి, ఆయన కానీ ఆయన పిఏలు కానీ, అదేవిధంగా ఆయన దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ప్రతి 2 నిమిషాలకి వాళ్ళిద్దరికీ ఫోన్లు చేస్తూ ఆపరేటింగ్ చేస్తూ వచ్చినటువంటి వాళ్ళని కత్తులతో నరకండి అని చెప్పి ఈ రోజున ఒక భయానిక వాతావరణంలో ఈరోజు నన్ను తుదముట్టించాలనేటువంటి అహంకారంతో ఈరోజు నా క్వారీ మీదకి పంపిస్తే, నా క్వారీకి మీద పంపించినటువంటి వాళ్ళను మా అక్కడున్న స్టాఫ్ పట్టుకొని పోలీసు వారికి అప్పచెబితే పోతే ఏముంది అనేటువంటి భాష మాట్లాడటం ఎంతవరకు సమంజసమని కావలి ప్రజానీకాన్ని అడుగుతున్నా.